Welcome to ARK News.
Congress party బ్రహ్మరథం పడుతున్న ప్రజలు కార్నర్ మీటింగ్ బేలా. ఆదిలాబాద్ నియోజకవర్గం బేలా మండల కేంద్రంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క మరియు కంది శ్రీనివాస్తో కలిసి కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు. మంత్రివర్యులు సీతక్క మాట్లాడుతూ అభివృద్ధి అవకాశం ఇవ్వాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను ప్రచారం చేశారు. సుగుణక్క బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయ పదవుల్లో ఉన్న ఈ ప్రాంతంని మాత్రం అభివృద్ధి చేయకుండా ఇప్పుడు ఓట్లు కొనడానికి నోట్లతో వస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని కోరారు.
నిలబెట్టుకుంటేనే మన అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం నిలబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన పేదలందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీలో మీకు ఎన్ని సమస్యలున్నా మీ బూతులో మీ ఊర్లో మెజార్టీ తీసుకురండి. మీ ఊర్లో ఏ పనులున్నా యాజ్ ఏ ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను ఇక్కడ ఉన్నా 5 ఏళ్ళు మీకు తోడుగా ఉంటా, మీ తోడుగా నేను ఉంటా. మరి మీకు తోడుగా సుగుణక్కు ఉంటుంది, సీనన్న ఉంటాడు. నిధులు ఇచ్చే బాధ్యత నాది, ఓట్లు తెచ్చే బాధ్యత మీది, ఓట్లు తీసుకొచ్చే బాధ్యత మీది. మరి గ్రామానికి డెవలప్మెంట్కు కమ్యూనిటీ హాల్ కానీ, రోడ్డు కానీ, బడి కానీ, గుడి కానీ, చెరువు కానీ, ఇల్లు కానీ మీరు మెజార్టీ తేండి. ఇచ్చే బాధ్యత ఇచ్చింది కాంగ్రెస్, రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్, ఐటీడీఎల్ తీసుకొచ్చింది కాంగ్రెస్, ఎస్సీ కార్పొరేషన్లు తెచ్చింది, బీసీ కార్పొరేషన్ తెచ్చింది, మైనార్టీ కార్పొరేషన్ తెచ్చింది. అవన్నీ 10 ఏళ్ల నుంచి పక్కకు పడేసి ఏమన్నంటే దేవుడు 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 మనకు కూడా ఉన్నాడు, మనం కూడా మొక్కుతాం. కానీ వాళ్ళు ఏమంటారు, ఈ దేశంలో ఒకే దేవుడు ఉండాలన్నట, ఒకే బీజేపీ ఉండాలన్నట, ఒకటేసారి ఎలక్షన్ ఉండాలన్నట, ఒక రాముడే ఉండాలన్నట, ఇంకే దేవుడు ఉండొద్దట. ఇంకా ఇక ఒకటేసారి ఎలక్షన్ ఉండాలన్నట, ఇంకే సర్పంచ్లు మళ్ళీ రాష్ట్రాల ఎన్నికలు ఉండొద్దు, ఒకే పార్టీ ఉండాలన్నట, ఇకే బీజేపీ మోడీ ఒక్కడే ఉండాలన్నట, ఎవరు ఉండొద్దట. అంటే ఎంత దుర్మార్గం. మన ఊర్లల్లో ఇక్కడ జంగుబాయిని మొక్కుతారు, లంబాడ సోదరులు సేవలాలు మొక్కుతారు, మన మసీదులల్లో మరి అల్లాని మొక్కుతారు, చర్చిలల్లో మరి ఏసయ్యని మొక్కుతారు. మా దగ్గరకు వస్తే మేము సమ్మక్క సారక్కని మొక్కుతాం. మొలుక్క మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ది. కాబట్టి మన రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది. మీరు ఇవాళ మహారాష్ట్రకి వెళ్ళిపోయి అడగండి, మొత్తం కాంగ్రెసే గెలుస్తుంది. ఈ పక్కనే ఉన్నది కదా, వాళ్ళని అడగండి, ఎటేసిరంటే చేయి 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 అంటున్నారు.
చేయి గుర్తుకే పడ్డది, అక్కడ పొత్తులో మరి సంఘటనకు పడ్డది, పొత్తులో మనం మన అలయన్స్కే వచ్చింది. కాబట్టి ఇప్పుడు కూడా రాష్ట్రంలో 14 సీట్లు గెలవబోతున్నాం. ఆదిలాబాద్ ఆత్రం సుకున పక్కగా పార్లమెంట్లో ఉంటది, ఈ బాధలన్నీ మాట్లాడుతుంది. దయచేసి 13వ తారీఖు వరకు కార్యకర్తలందరూ ఇల్లు తిరగండి, గడప గడపకు గ్యారంటీ కార్డు తీసుకెళ్ళండి. ఒక మాట చెప్పినామంటే కాంగ్రెస్ చెప్పి తీరుతుంది. తెలంగాణ ఇస్తా అన్నాం, ఇచ్చి తీరినాం. రేపు 100 రోజుల పని తీసేయాలని మోడీ కుట్ర చేస్తా ఉన్నాడు. కాంగ్రెస్ వస్తే 400 రూపాయల కూలి 100 రోజుల పనికి, ప్రతి మహిళకు 1,00,000 రూపాయల అకౌంటు. అదేవిధంగా కులాలు కుల గణన చేసి ఏ కులంలో ఎంత జనాభా ఉందో వాళ్ళకంత రిజర్వేషన్ ఇస్తాం. దానికోసం ఇవాళ రిజర్వేషనే వద్దు, రాజ్యాంగమే వద్దంటాం. బీసీలు ఎంతుంటే, ఓబీసీలు ఎంతుంటే వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా వాళ్ళకు, ఎస్టీలు ఎంతుంటే వాళ్ళకు, ఎస్సీలు ఎంతుంటే వాళ్ళకు. మనము చూసి మనము వాళ్ళ మీదకి తిరగబడకుండా వెనుకకు తగ్గాలని. కాబట్టి ప్రత్యేకంగా మీ అందరికీ పేరు పేరున కోరుకుంటున్నా, ఒక్క అవకాశం మన నాయకుడు, మన పోరాట యోధుడు, సిన్సియర్, 3 తరాల ప్రధానుల కుటుంబంలో పుట్టినా కూడా ఎంత మీ లెక్కనే చిన్నగా సింపుల్గా ఉండే నాయకుడు రాహుల్ గాంధీ. ఆయనకు ఒక్క అవకాశం ఇద్దాం, మన బతుకులను మార్పించుకుందాం. మీ అందరి బాధ్యత నాది, మీ గ్రామాల అభివృద్ధి బాధ్యత నాది, ఓట్ల బాధ్యత మాత్రం మీది. దయచేసి అందరూ కష్టపడండి. ఇక్కడ మమ్మల్ని చూసి కాదు, పైన రాహుల్ గాంధీని చూడండి. ఇక్కడ నన్ను చూడాలనుకుంటే మీరు ఖచ్చితంగా మీ బూతులలో ఓట్లు తేండి, నా దగ్గరకు వచ్చి కొట్లాడండి. మీకు ఎన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు కావాలన్నా, ఎన్ని ఫండ్స్ అయినా రిలీజ్ చేసే బాధ్యత నాది అని తెలియజేస్తూ అందరికీ పేరు పేరున నమస్కారాలు. రేపటి నుంచి గడప గడప ఇన్ఛార్జిగా ఇచ్చి అక్క ఈ జిల్లాను అభివృద్ధి చేయాలి, నీ బాధ్యతని నా భుజాల మీద ఈ బాధ్యతను పెట్టింది. అట్లనే ఒక ఆడ కూతురుకు, నువ్వు కూడా ఆడ మనిషిగా ఉన్నావు, ఒక ఆడ కూతుర్ని ఆ పార్లమెంటుకు పంపుదాం. ఇక్కడ ఇవాళ నువ్వు మంత్రిగా ఉన్నావు. ఈ అడవి రాజ్యంలో ఫారెస్ట్ ప్రాబ్లం చాలా ఉన్నాయి కాబట్టి ఒక ఆడ కూతుర్ని, ఒక పోరాటాలు చేసిన చరిత్ర ఉన్న అక్కను, చదువుకున్న వ్యక్తి, ఉద్యోగం వదిలిపెట్టి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆమెను మనం గెలిపిద్దాం. తప్పకుండా బూతులలో మీ గ్రామాలలో మెజార్టీ ఓట్లు తీసుకొచ్చే బాధ్యత మీది, అభివృద్ధి చేసే బాధ్యత నాది. మీరు మెజార్టీ తీసుకొచ్చే అక్క, ఇగో మా ఊర్లో ఇంతమంది, ఇగో మేము ఈ గుడి ఒప్పుకున్నాం, ఈ బడి ఒప్పుకున్నాం, ఈ కాలువ ఒప్పుకున్నాం, ఇగో ఈ పనులైనాయి, అందుకనే మాకు ఇంతమంది ఓట్లు వేసిర్రు, ఇగో మాకు ఈ నిధులు ఇవ్వండి అని అడగండి. తప్పకుండా మీరు అడిగిన ప్రతి పని చేసే బాధ్యత. వందల ఎకరాలు ఉన్న వాళ్లకు రైతు బంధుతో పాటు ఫామ్ హౌస్లలో కూడా కరెంటు ఫ్రీ.
పెద్ద పెద్ద ఫామ్ హౌస్లలో ఇగో ఈ అక్క ఇల్లున్నది, ఇల్లొక బుగ్గ, అందులోక బుగ్గ, అందులోక ఫ్యాన్, ఇల్లొక ఫ్యాన్ ఉంటుంది. కానీ ఫస్ట్ తారీఖు వరకు బిల్లు కట్టకుంటే కరెంటు కట్టు చేసేది. కానీ ఈరోజు 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇచ్చింది కాంగ్రెస్. మరి ఆనాడు కాంగ్రెస్ ఉన్నప్పుడు 450, 500కే సిలిండర్ ఇచ్చేది. ఈ 10 సంవత్సరాలు ఈ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు 1200కు పెంచారు. మళ్ళా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం మళ్ళీ 500కే ఇస్తా ఉంది గ్యాస్. మా అక్కలకందరికీ ఆనాడు మహిళా గ్రూపులు పెట్టి లోన్లు పావుల వడ్డీకే ఇస్తే అవి కూడా కేసీఆర్ వచ్చినాక అభయహస్తం ఇట్లా పక్కకు పడేసింది. అందుకనే కోటీశ్వర్లను చేయాలని ఇవాళ గ్రామాలలో ఉన్నటువంటి స్కూల్ భవనాలు కానీ, రిపేర్లు కానీ, మహిళలకు కుట్టు మిషన్లు కానీ, సోలార్ లైట్లు కానీ ఏర్పాటు చేసి కరెంటు ఉత్పత్తి చేసి అమ్ముకునే శక్తి కూడా మా మహిళా. మరి వాళ్ళ నాట కాంగ్రెస్ వాళ్ళు పుస్తకాలు గుంజుకోపోతే ఏమన్నా మాటలేనా? అయ్యా మోడీ గారు, నువ్వు వచ్చినాక ఆడోళ్ళు ఎవరు బంగారం కోరే పరిస్థితి లేదు. ఆకాశానికి ఎక్కింది. పుస్తకాలు తాకట్టు పెట్టి పుస్తకాలు అమ్ముకొని ఇవాళ తినడానికి నిత్యావసర వస్తువులు కొనుక్కునే పరిస్థితి, రేట్లు పెంచినావు. కాబట్టి దయచేసి ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారికి ఇద్దాం. త్యాగాల కుటుంబం. 34 ఏళ్ల కింద రాజీవ్ గాంధీ చచ్చిపోయిండు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ కుటుంబం పదవులు తీసుకోలే, దేశం కోసం పాటుపడ్డారు. కోట్ల మందికి ఇల్లులు ఇచ్చిర్రు, 81 కోట్ల మందికి రేషన్ కార్డులు ఇచ్చిర్రు, కోట్ల మందికి కోట్ల గ్రామాలలో అంగన్వాడీ సెంటర్లు కట్టిర్రు, ఆశా వర్కర్లు తెచ్చిర్రు, ప్రాజెక్టులు కట్టించిర్రు, ఉద్యోగాలు ఇచ్చిర్రు. మీరు ఒక్కటే అడుగుతున్నా, బీజేపీ అన్నప్పుడు జై శ్రీరామ్ అంటే సంతోషమే. మరి నాకు ఇక్కడ నా ఊర్లోనేమో లక్ష్మీనరసింహస్వామి దేవుడు ఉన్నాడు జైనాథ్లో. మరి జైనాథ్ దేవుణ్ణి తగ్గించి మరి ఒకటే దేవుణ్ణి నెత్తి మీద ఎక్కించుకోవాలంటే నా తాత ముత్తాతలు ఒక దేవుణ్ణి మొక్కుతారు కదా, అవునా కాదా? ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క దేవుడు ఉంటాడు, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క దేవుడు. మా ఊరు పోతే అందరం సమ్మక్క సారక్క మొక్కుతాం, అవునా కాదా? మన ఈ ఊరికి వస్తే జైనాథ్, అట్లనే రాముని మొక్కుతాం, ఆంజనేయ స్వామిని మొక్కుతాం. కానీ వాళ్ళు ఈ దేవుళ్ళందరూ ఏమొద్దు, ఒకటే దేవుడు అంటున్నారు. అది ఎట్లా సాధ్యం చెప్పండి? ఈ రకంగా దేవుళ్ళను కూడా రాజకీయంలోకి తీసుకొస్తారు. ఎట్లా ఉందంటే బీజేపీ పరిస్థితి, శివుడి టెంపుల్లో పోతే శివుని నెత్తి మీద తేలు ఉంటుందంట. తేలు శివుని మరి గుండెల మీద ఉంది. చేయితోడు తీద్దామంటేనేమో కుడుతుంది, చెప్పుతోడు కొడదామంటేనేమో దేవుడు. ఇవాళ బీజేపీ వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళని తిడదామంటే రాముని అడ్డం పెడతారు. అయ్యా 10 ఏళ్లలో మీరు